లక్ష్మి, మీ అమ్మా నాన్నకి ఏ ఆదాయం లేదు కదా, పండక్కి మనం వచ్చామని ఏమైనా అప్పు చేస్తారేమో. ఈ డబ్బు తీసుకుని ఏమైనా కొనుక్కోమని చెప్పు.
మీరు?
ఏం పర్లేదు పదమ్మా.
అమ్మా, మేమొస్తున్నామని అప్పుడే అప్పు చేసేసావా?
అదేం లేదమ్మా, మన చంద్రబాబు వచ్చాక మాకొచ్చే రెండు వందల పెన్షను రెండు వేలకి పెంచాడమ్మా. ఇంకప్పు చేయాల్సిన అవసరమే ఉందమ్మా.
మీ ఆయన జీతం రావడానికి లేట్ అవుతుందేమో కానీ మాకు ఒకటో తారీఖున చంద్రన్న గారిచ్చే పెన్షను, ఆ రేషను టంచనగా వస్తాయమ్మా. ఆకలి లేకుండా చేస్తున్నాడు, ఆత్మగౌరవంతో బతికేలా చేస్తున్నాడు.
కబుర్లు చెప్పేవారెవరో, కడుపు నింపేవారెవరో మాకూడా అర్థమైందల్లుడు. చంద్రబాబే మాకు అండా దండ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.